తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అన్నీ సాఫీగా సాగితే అందరూ తొడలు కొట్టేవాళ్లే, మీసాలు మెలేసేవాళ్లే. గ్రాచారం బాగోలేనప్పుడే పులి కూడా పిల్లవుతుంది. వైసీపీ నేత macherla మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy పరిస్థితి చూస్తే ఈ విషయం తేట తెల్లమవుతుంది. అరాచకాలు, అక్రమాలు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని నన్ను మించినోడు లేడు అన్నట్లు పదిహేను ఏళ్ల పాటు రెచ్చిపోయాడు. కాలం మారింది, జనం తిరగబడ్డారు, పరిస్థితి తలకిందులైంది. ఎన్నికల ఓటమితోడు వెంటాడిన పాపాలతో జైలు పాలయ్యాడు. మళ్ళీ బయటకు వచ్చేది ఎప్పుడో తెలియక విలువెల్లాడిపోతున్నాడు. మర్డర్లు, దోపిడీలు, అరాచకాలు. ఒకప్పుడు macherla అంటే గుర్తుకొచ్చేది ఇవే. పదిహేను ఏళ్ల పాటు pinnelli ముఠ ఆడిందే ఆట, పాడిందే పాట. ప్రత్యర్థి అనేవాడు ఉండకూడదు అన్నట్లు, ఎంతగా తెగబడినా ప్రశ్నించటానికి వీల్లేదు అన్నట్లు బందిపోట్ల కంటే దారుణంగా ప్రవర్తించారు. మాచర్లని సొంత సామ్రాజ్యంలా మార్చుకొని విశృంఖలంగా వ్యవహరించారు. కాలం మారింది, ప్రజలు చైతన్యవంతులు అయ్యారు. ఓటుతో గుణపాఠం చెప్పారు, ఓటమి రుచి చూపించారు. పోలింగ్ రోజునే ఆ కఠిన వాస్తవం గుర్తించిన pinnelli పిచ్చెక్కినట్లు రెచ్చిపోయాడు. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలోకి దూసుకు వెళ్లి ఈవీఎంని బద్దలు కొట్టాడు. అడ్డుకోబోయిన తెలుగుదేశం ఏజెంట్ నంబూరి శేషగిరిరావుపై రౌడీ బ్యాచ్తో దాడి చేయించాడు. పోలింగ్ స్టేషన్ నుంచి బయటికి రాగానే దుశ్చర్యను ప్రశ్నించిన మహిళను బెదిరించాడు. ఆ మరుసటి రోజే రాక్షస మూకను వెంటేసుకుని కారంపూడిలో స్వైర విహారము చేశాడు. టీడీపీ ఆఫీస్ని తగలబెట్టాడు. అడ్డొచ్చిన సీఐపై హత్యాయత్నం చేశాడు. ఈ దమనకాండలో రెండు కేసులకు బెయిలొచ్చిన మరో రెండు కేసుల్లో pinnelli జైలు పాలయ్యాడు. ఒకప్పుడు పులినంటూ వికటాటహాసం చేసిన pinnelli పోలీస్ కస్టడీలో మాత్రం పిల్లిలా మారిపోయాడు. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం పగలగొడుతూ పబ్లిక్గా దొరికిపోయిన pinnelli ఎంక్వైరీలో మాత్రం మాట మార్చేశారట. అసలు ఏ గ్రామానికి వెళ్ళనే లేదని, ఈవీఎం పగలగొట్టనే లేదని చెప్పాడట. నంబూరి శేషగిరిరావు ఎవరో తెలియదని బుకాయించాడట. ఈవీఎం ధ్వంసంపై వీడియో సాక్ష్యం ఉన్నా తనకేమీ తెలియదంటూ తల అడ్డంగా ఊపాడట. ఇదంతా చూస్తుంటే అదుర్స్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ గుర్తొస్తోంది అని నెటిజన్స్ అంటున్నారు. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అనే మాటల్ని కోట్ చేస్తున్నారు. ఈవీఎం కేసులో గట్టిగా ఇరికించేలా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీడియా ఎదుట వాంగ్మూలం ఇచ్చేశారన్న విషయం పిన్నెల్లికి ఇంకా తెలిసినట్లు లేదంటూ సెటైర్లు వేస్తున్నారు. జైల్లో పిన్నెల్లిని పరామర్శించి బయటకు వచ్చిన జగన్ pinnelli గురించి చెప్పాల్సిందంతా స్పష్టంగా చెప్పేసిన విషయం గుర్తు చేస్తున్నారు. పాల్వాయి గేటు గ్రామంలో తనకు ఓట్లు పడ్డం లేదని, అక్రమాలు జరుగుతున్నాయని తెలిసి ఈవీఎంను బద్దలు కొట్టే కార్యక్రమాన్ని pinnelli పెట్టుకున్నారని జైలు గేటు సాక్షిగా జగన్ రెడ్డి తేల్చేశారు.
అటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం, అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది.
ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు? అక్కడ పరిస్థితి బాగలేదనే కదా, అన్యాయం చేస్తా ఉన్నారనే కదా, అక్కడికి పో అక్కడ అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవీఎం పగలగొట్టాడు.
కానీ pinnelli మాత్రం అసలు పోలింగ్ కేంద్రానికే వెళ్ళలేదని చెప్పాడంటే ఏమనుకోవాలి? వైసీపీ వాళ్లకు వ్యవస్థల మీద కనీస గౌరవం, నమ్మకం ఉన్నాయా? నేరం చేసి ఆధారాలతో సహా దొరికిపోయిన తర్వాత కూడా అడ్డంగా అబద్ధాలు చెబుతున్నారంటే వాళ్ళ మెంటల్ స్టేట్ ఎంత క్రూరమైందనో ఈజీగా తెలిసిపోతోంది అని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. pinnelli ఎంతగా బుకాయించినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా తప్పించుకోలేరని న్యాయ నిపుణులు అంటున్నారు. పోలింగ్ రోజు ఆ తర్వాత రోజు చేసిన అరాచకాలు పబ్లిక్గా అందరూ చూశారని, వీడియోలు ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తప్పించుకునే వీల్లేదే అని కుండబద్దలు కొడుతున్నారు. macherla ను చంబల్లోయగా మార్చేసి చేసిన అరాచకాండను కూటమి ప్రభుత్వం తవ్వితీస్తే pinnelli పూర్తిగా కూరుకుపోవటం ఖాయమని, మళ్ళీ బయటకొచ్చే ఛాన్స్ లేదని తేల్చి చెబుతున్నారు. ఒకప్పుడు macherla పులినంటూ గర్జించిన pinnelli పిల్లిలా పర్మనెంట్గా జైల్లో కూర్చోక తప్పదని క్లారిటీ ఇచ్చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.